రాను సల్లారెడ్డిపాలెం గ్రామంలో పెద్దలకి మా గారు అలాగే కార్యదర్శి శివలీల శివలీల గారు అలాగే గ్రామ పెద్దలు అందరం కలిసి పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది మీరు అందరూ గమనించాలి ఈ రాష్ట్రంలో అత్యధికంగా పెన్షన్లు ఇస్తున్నటువంటి ఊరు ఏదైనా ఉందంటే చీరలు మాత్రమే ఎందుకు ఎలా చెప్తున్నానంటే ఇరవై ఐదు మండలాలు ఈ యొక్క బాపట్ల నియోజకవర్గంలో ఉంటే అందులో మొదటి స్థానం చీరాల మండలం రెండో స్థానం వేటపాలెం మండలం రమారమే రెండు లక్షల మంది వాళ్ళ వాటర్స్ ఉంటే దాదాపు ముప్పై వేల బైచులకు అన్ని రకాల పెన్షన్లు ఈ ఊళ్ళో ఇవ్వడం జరుగుతుంది అంటే దీన్ని బట్టి ఆలోచించండి క్షీరాలకి ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉందో ఎటువంటి ఆదరణ సూచిస్తుందో ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తారు మీ అందరు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు మీరు పెన్షన్లు ఇవ్వలేరు మీరు ఇంటింటికి ఎవరు వెళ్ళలేరు అవ్వాతాతలు రోడ్డు మీద తీసుకొస్తున్నారు ప్రాణాలు చేస్తారని ఈరోజు మేము అంత ఛాలెంజ్గా తీసుకున్నామంటే మా సచివాలయం కానీ మా పంచాయతీ ఎంప్లాయీస్ కూడా అందరూ కూడా కేవలం ఆరు గంటలు స్టార్ట్ చేస్తే తొమ్మిది గంటలలోపు ఈ రోజున పెన్షన్లు ఇచ్చేస్తున్నారు అలాగే వాళ్ళు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఒక పక్క నుంచి జోరు వర్షం పడుతుంటే ఇవాళ మా ఎంపీడీఓ గారు అలాగే మా యొక్క శివలేల వీళ్ళు వాళ్ళ టీం అంతా కూడా కలిసి ఇవాళ సదారెడ్డి పాలనలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది ఇరాళ ప్రజలు దీన్ని గమనించారు ఏ ప్రభుత్వం అయితే పనిచేసే ప్రభుత్వం ఏ ప్రభుత్వం పనిచేయని ప్రభుత్వమో మీరు పూర్తిగా అర్థం చేసుకుంటారని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియ లు ఈరోజు సల్లారెడ్డిపాలెం గ్రామంలో పెద్దలకి మా గారు అలాగే కార్యదర్శి శివలీల శివలీల గారు అలాగే గ్రామ పెద్దలు అందరం కలిసి పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది మీరు గమనించారు ఈ రాష్ట్రంలో అత్యధికంగా పెన్షన్లు ఇస్తున్నటువంటి ఊరు ఏదైనా ఉందంటే చేడలు మాత్రమే ఎందుకు ఎలా చెప్తున్నానంటే ఇరవై ఐదు మండలాలు ఈ యొక్క బాపట్ల నియోజకవర్గంలో ఉంటే అందులో మొదటి స్థానం చీరాల మండలం రెండో స్థానం వేటపాలెం మండలం రమారమి రెండు లక్షల మంది వాళ్ళ ఓటర్స్ ఉంటే దాదాపు ముప్పై వేల బైచులకు అన్ని రకాల పెన్షన్లు ఈ ఊళ్ళో ఇవ్వడం జరుగుతుంది అంటే దీన్ని బట్టి ఆలోచించండి చీరాలకి ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉందో ఎటువంటి ఆదరణ చూపిస్తుందో ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తాం మీ అందరూ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు మీరు పెన్షన్లు ఇవ్వలేరు మీరు ఇంటింటికి ఎవరు వెళ్ళలేరు అవ్వదాతలను రోడ్డు మీద తీసుకొస్తున్నారు ప్రాణాలు చేస్తారని ఈరోజు మేము అంత ఛాలెంజ్గా తీసుకున్నామంటే మా సచివాలయం కానీ మా పంచాయతీ ఎంప్లాయీస్ కూడా అందరూ కూడా కేవలం ఆరు గంటలు స్టార్ట్ చేస్తే తొమ్మిది గంటలలోపు ఈ రోజున పెన్షన్లు ఇచ్చేస్తారు అలాగే వాళ్ళు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఒక పక్క నుంచి జోరు వర్షం పడుతుంటే ఇవాళ మా ఎంపీడీఓ గారు అలాగే మా యొక్క శివలేల వీళ్ళు వాళ్ళ టీం అంతా కూడా కలిసి ఇవాళ సదారెడ్డి పాలనలో మట్టమొడిసారిగా ఈ యొక్క పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది ఇవాళ ప్రజలు దీన్ని గమనించారు ఏ ప్రభుత్వం అయితే పనిచేసే ప్రభుత్వం ఏ ప్రభుత్వం పనిచేయని ప్రభుత్వం మీరు పూర్తిగా అర్థం చేసుకుంటారని చెప్పేసి మీ అందరు కూడా పెరిగే